స్నేహితులారా, మరో వీడియోకి మళ్ళీ స్వాగతం. సో ఈ చిన్న దీవి ప్రపంచంలోని అతిపెద్ద జియోపొలిటికల్ టెన్షన్కి కీలకమని మీకు చెబితే ఏమంటారు? ఇంత చిన్న ఐలాండా, అది ప్రపంచాన్ని షేక్ చేస్తుందా అనే సందేహం మీకు రావచ్చు. అసలు ఆ ఐలాండ్ ఏంటని ఆలోచిస్తున్నారా? చెప్తానాగండి. అదే తైవాన్. అసలు చైనాకి తైవాన్కి మధ్య గొడవ ఏంటి? ఒకవైపు చైనా తైవాన్ని తన కంట్రీలో ఒక పార్ట్ అని చెబుతుంది, మరోవైపు తైవాన్ ఏమో తను వేరే ఇండిపెండెంట్ కంట్రీ అని అంటుంది. అసలు ఎవరు కరెక్ట్? చైనా తైవాన్ని ఎందుకు ఆక్రమించాలనుకుంటుంది? రెండు దేశాల ఒక హిస్టరీ, ఫార్మేషన్, కరెంట్ పొలిటికల్ కండిషన్స్ని తెలుసుకుందాం. మన కథ సిక్స్టీన్ ఫార్టీ ఫోర్ నుండి చైనాను పాలించిన చింగ్ రాజవంశులతో మొదలవుతుంది. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో కరప్షన్ మొత్తం అప్పటి గవర్నమెంట్ ఆఫీసర్స్లో పాతుకుపోయింది. దానితో పాటు పేదవాడి నుండి అధిక ట్యాక్స్ వసూలు చేసేవారు, తినడానికి సరిగ్గా తిండి కూడా దొరకని పరిస్థితి. ఈ అల్లకల్లోలం మధ్యనే సన్ యుత్ సేన్ చైనా విప్లవంలో కీలక వ్యక్తిగా ఆవిర్భవించాడు. సన్ యట్ సేన్ చైనా రిపబ్లిక్ని స్థాపించి దేశం ఏకం చేయడానికి వెస్టర్న్ దేశాల సహాయాన్ని కోరాడు. కానీ వెస్టర్న్ దేశాలు చైనా కన్నా తమ సొంత వలస రాజ్యాలపైన ఆశ ఎక్కువ చూపించాయి. మద్దతు లేకపోవడంతో నిరుత్సాహపడిన సన్ సోవియట్ యూనియన్ వైపు మొగ్గు చూపించాడు. సోవియట్ యూనియన్ సైనిక మరియు ఆర్థిక సాయాన్ని అందించింది. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో Whampoa Military Academy స్థాపనకు ఇది దారితీసింది. ఇది Kuomintang మరియు China Communist Party రెండిటికి అధికారులను శిక్షణ ఇవ్వడానికి చాలా కీలకం. సోవియట్ యూనియన్తో ఈ కూటమి చైనా రాజకీయాల్లో గణనీయమైన మార్పుకు దారితీసింది. భవిష్యత్తులో జాతీయవాదులు మరియు కమ్యూనిస్టుల మధ్య అధికార పోరు కొరకు వేదిక సిద్ధం చేసింది. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో సున్ యత్ సేన్ మరణం తరువాత Kuomintang వివిధ వర్గాలుగా విడిపోయింది. లెఫ్ట్ వింగ్ కమ్యూనిస్ట్ ఆలోచనలు మరియు సోవియట్ సహకారాన్ని ఇష్టపడితే, రైట్ వింగ్కి Chiang Kai-shek లీడర్గా ఉండేవాడు. ఆయనకి కమ్యూనిస్టులు అంటే అసలే పడేది కాదు. ఆయన ఒక పక్కా నేషనలిస్ట్. లెఫ్ట్ వింగ్ వాళ్ళు కమ్యూనిస్ట్తో కలిసి తమ దేశాన్ని ఒకటి కాకుండా ఆపుతున్నారని అనుమానించేవాడు. Chiang Kai-shek communist party ప్రభావం పెరగకుండా ఉండడానికి కేఎంటీపై తన నియంత్రణను పటిష్టం చేసుకోవాలనే లక్ష్యంతో కీలకమైన అధికార వ్యక్తిగా ఎదిగాడు. సోవియట్ అప్పట్లో చైనా యొక్క స్థానిక మరియు రాజకీయ వ్యవహారాల్లో ప్రముఖ పాత్ర పోషించడంతో సోవియట్ ప్రభావం చుట్టూ టెన్షన్ మరియు అనుమానం పెరగడానికి దారితీసింది. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో షంఘై మ్యాస్కర్ చాలా కీలకమైన మరియు దారుణమైన మలుపు. Chiang Kai-shek కేఎంటీ నుండి కమ్యూనిస్టులను నిర్దాక్షిణ్యంగా హతమార్చేలా ప్రణాళిక వేశాడు. దీని ఫలితంగా సుమారు ఐదు వేల మంది మరణించారు మరియు కేఎంటీ సీసీపీ మధ్య చీలిక మరింత పెరిగింది. ఏప్రిల్ ట్వెల్వ్ ఇన్సిడెంట్ లేదా వైట్ టెర్రర్ అని కూడా పిలువబడే ఈ సంఘటనలో రైట్ వింగ్ సైన్యం మరియు స్థానిక గ్యాంగులు కలిసి సీసీపీ సభ్యులను, కార్మిక సంఘాల కార్యకర్తలు మరియు లెఫ్టిస్ట్ని సపోర్ట్ చేస్తున్నారనే డౌట్ ఉన్న వారిని లక్ష్యంగా చేసుకున్నారు. ఈ హింస త్వరగా ఇతర నగరాలకు వ్యాపించింది. చైనా అంతటా ఇలాంటి హతమార్పులు జరిగాయి. ఈ మారణకాండ పట్టణ ప్రాంతంలో కమ్యూనిస్టుల ఉనికిని బలహీనపరిచింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత కేఎంటీని ఎలాగైనా ఓడించాలని సీసీపీ యొక్క సంకల్పాన్ని కూడా రేకెత్తించింది. నైన్టీన్ థర్టీ ఫోర్ నాటికి కేఎంటీ దళాలు తప్పించుకోవడానికి సీసీపీ లాంగ్ మార్చ్ చేపట్టింది. కఠినమైన ప్రాంతాల గుండా తొమ్మిది వేల కిలోమీటర్లు నడిచి ఈ సంఘటన సీసీపీలో మావో జెడాంగ్ నాయకత్వాన్ని బలపరిచింది. లాంగ్ మార్చ్ పట్టుదల చిహ్నంగా మారి కమ్యూనిస్టు ఉద్యమం కోసం మద్దతు పొందడానికి సహాయపడింది. నైన్టీన్ థర్టీ ఫైవ్లో జరిగిన జునీ కాన్ఫరెన్స్ లాంగ్ మార్చ్ సమయంలో కీలకమైన క్షణం. ఈ సమావేశంలో మావో జెడాంగ్ మునుపటి నాయకత్వం యొక్క సైనిక వ్యూహాలను విమర్శించాడు మరియు తర్వాత పార్టీలో ప్రముఖమైన పదవికి ఎన్నికయ్యాడు. మావో తన సైనిక వ్యూహాలు మరియు దళాల ధైర్యాన్ని కొనసాగించే సామర్థ్యం కారణంగా కీలక నాయకుడిగా ఎదిగాడు. నైన్టీన్ థర్టీ సెవెన్లో జపాన్ చైనాపై పూర్తి స్థాయి దండయాత్ర చేపట్టింది. జపాన్ దండయాత్ర బీభత్సమైన యుద్ధ వ్యూహాలు మరియు భారీ ప్రాణ నష్టాలతో కూడి ఉంది. బీజింగ్, టియాన్జిన్, షాంఘై వంటి ప్రధాన నగరాలను జపాన్ ఆక్రమించుకుంది. జపాన్ దాడి యొక్క తీవ్రమైన ముప్పును ఎదుర్కొంటూ కేఎంటీ మరియు సీసీపీ ఐక్యమును అవసరమని గుర్తించింది. నైన్టీన్ థర్టీ సెవెన్ సెప్టెంబర్లో రెండవ యునైటెడ్ ఫ్రంట్ అధికారికంగా ఏర్పడింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్టులో Allied leader U S President Franklin D Roosevelt, British Prime Minister Winston Churchill and Soviet Prime Minister Joseph Stalin Soviet యూనియన్ని జపాన్పై యుద్ధానికి ప్రవేశిస్తుందని అంగీకరించారు. సోవియట్ మద్దతుతో సీసీపీ మంచూరియాని స్వాధీనం చేసుకుంది. సీసీపీ ఈ ప్రాంతంలోకి వచ్చి కీలక స్థానాలను స్వాధీనం చేసుకునేందుకు అనుమతించింది. దీని ఫలితంగా సీసీపీ యొక్క సైనిక సామర్థ్యాలు గణనీయంగా పెరిగాయి. నైన్టీన్ ఫార్టీ నైన్ నాటికి చైనా ఎక్కువ భాగాన్ని సీసీపీ కంట్రోల్ చేసేది. దీంతో నైన్టీన్ ఫార్టీ నైన్ అక్టోబర్ ఫస్ట్న China Communist Party People's Republic of చైనాని స్థాపించింది. Chiang Kai-shek నేతృత్వంలో కేఎంటీ ఓడిపోయి తైవాన్కు రిట్రీట్ అయింది. అక్కడ సెపరేట్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. కాలక్రమేణా పిఆర్సీ అధిక జనాభా, ఆర్థిక సామర్థ్యం మరియు భౌగోళిక రాజకీయాల ప్రాముఖ్యత కారణంగా అంతర్జాతీయ మద్దతు గుర్తింపు పొందింది. నైన్టీన్ సెవెంటీ వన్లో పిఆర్సీని చైనాకి అఫీషియల్గా రిప్రజెంట్ చేసే తీర్మానానికి అనుకూలంగా డెబ్బై ఆరు దేశాలు, వ్యతిరేకంగా ముప్పై ఐదు దేశాలు, పదిహేడు దేశాల మంది రిప్రజెంటేటివ్స్ అబ్సెంట్ కావడంతో చైనా భారీ మెజారిటీతో తీర్మానం ఆమోద పొందింది. యుఎన్ జనరల్ అసెంబ్లీ సమావేశం తీర్మానం టూ సెవెన్ ఫైవ్ ఎయిట్ను ఆమోదించింది. చైనా మరియు తైవాన్ల భవిష్యత్తు ఏంటి? ఈ పరిస్థితి ప్రపంచంలోనే అత్యంత సంక్లిష్టమైన మరియు సున్నితమైన జియోపాలిటికల్ సమస్యల్లో ఒకటి.
ప్రస్తుత స్థితి ఫ్రాజైల్గానే ఉంది. తైవాన్ స్వతంత్ర రాష్ట్రంగా కొనసాగుతూ ఉండగా పిఆర్సీ అవసరమైతే బలవంతంగా రీయూనిఫికేషన్ సాధించాలని భావిస్తుంది. రెండు వైపులా అంతర్జాతీయ సమాజం చేసే ఎంపికలు ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తును మరియు ప్రపంచ పరిణామాలపై దీని ప్రభావాన్ని నిర్ధారిస్తుంది. చైనా తైవాన్ సంబంధాల చరిత్రను అర్థం చేసుకోవడం అంతర్జాతీయ సంబంధాలు మరియు ప్రపంచ రాజకీయాలపై చైనా తైవాన్ సంబంధాల భవిష్యత్తును మీరు ఎలా చూస్తున్నారు? శాంతియుత పరిష్కారం ఉంటుందా లేదా టెన్షన్ పెరుగుతూనే ఉంటాయా? మీ అంచనాలు కామెంట్లో పంచుకోండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు తదుపరి ఏ టాపిక్ని కవర్ చేయాలని కోరుకుంటున్నారో కామెంట్స్లో నాకు తెలియజేయండి. Until then, stay informed and stay safe.